Welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది కాకరకాయ ఫ్రై. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
చూడండి, కాకరకాయ చెట్టు చిన్నదే, రోజుకు ఒక రెండు కాయలు వస్తున్నాయి. చిన్న కాకరకాయలు అనమాట, అది పెద్ద అవ్వవు అనమాట. కానీ భలే టేస్ట్గా ఉంటాయి. మూడు రోజుల నుంచి మూడు రోజులు ఆరు కాయలు కోసాను అనమాట. చూపిస్తా చూడండి, చిన్న పెంద చూడండి, అది చిన్న పెంద ఇది. ఇంకో రెండు రోజులు అయితే పెరుగుద్ది కానీ కోసేద్దాం. ఎందుకంటే ఈరోజు దాన్ని ఫ్రై చేయాలి. కాకరకాయ కూర తినాలనిపిస్తుంది ఇవాళ, షుగర్కి మంచిది కదా. కొంచెం ఫ్రై చేసుకుందాం. ఈ టమాటా కూడా కోసేసుకుందాం, పండిపోయింది కాబట్టి. ఒక కాయ ఉంది, కోసేద్దాం. ఈ ఎండాకాలం కదా, టమాటా చెట్లు ఇప్పుడు తొందరగా రావు, ఇంక మళ్ళీ కాయ నిదానంగా వస్తుంది కాపు. చూ పూతొచ్చింది చూసారా, కానీ నిలబడద్దో లేదో చెప్పలేము ఎండలకి. చూడండి, రోజు రెండు కాయలు కోసా కదా. ఈ నాలుగు వంకాయలు ఉన్నాయి పైన కోసాను, ఇంకా ఉన్నాయిలే కోస్తా. ఈ కాకరకాయల వరకు వచ్చినాయి అన్నమాట. ఎన్ని వచ్చి ఒక ఏడు కాయలు వచ్చినట్టున్నాయి. మనం దీన్ని పైన పొట్టు తీసుకోక్కర్లేదు, చక్కగా ఘాట్లు పెట్టేసుకొని మనం దాన్ని ఉడకబెట్టుకోవాలన్నమాట. దానికి కావాల్సింది కాకరకాయ కారానికి కావాల్సింది చూడండి, జీలకర్ర అర స్పూను, సాల్టు, కొద్దిగా చింతపండు, ఎల్లుల్లిపాయ నాలుగు రెబ్బలు, కారం, ధనియాలు, చిన్న ఉల్లిపాయ చాలు, చిన్న చిన్న సైజులో చాలు. దాంట్లో అరముక్క అయినా సరిపోద్ది. ఇప్పుడు దీని తయారీ విధానం కూడా చూపిస్తాను నేను. ఇది అద్భుతంగా ఉంటుంది. ఒక్క కాయ పెట్టుకొని అన్నమంతా తినేసచ్చు. చూడండి, ఒక పావు స్పూను మెంతులు, కాకరకాయ వేడి కదా, మెంతులు వేసుకుంటే కొంచెం సలవ చేస్తుంది అనమాట. ఒక పావు స్పూనే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది. అవి ఒక వంద గ్రాములు ఉంటాయి అంతే కాకరకాయలు, దాని కొలతకు అన్నమాట. చూడండి, కాకరకాయ ఇలా సీల్ చేసి దాంట్లో గింజలన్నీ తీసేసుకోండి. కాయలన్నీ ఆ గింజలు మొత్తం ఒలిచేసుకుందాం. గింజలు తీసుకు ఆ గింజల్ని మళ్ళీ తీసి మనం తొట్టులో పడేసామనుకోండి, మళ్ళీ మొక్కలు వస్తాయి, కాకరకాయ మొక్కలు. చక్కగా ఒక ఐదారు చెట్లు వేసుకుంటే మన నలుగురు ఉండే వాళ్ళకి కూరకు వచ్చేస్తుంది అనమాట. నేను అలా వేసిన కాయ అది. కాయ పండిపోతే దాంట్లో పడేస్తే మొక్కలు వచ్చినాయి. దానికి రోజు రెండు కాయలు కాస్తున్నాయి అనమాట. వేస్ట్ చేస్తాం ఎందుకని కూర వండుకొని తిందాము, బాగుంటుంది మసాలా పెట్టని. ఇవి చక్కగా సీలికలు చేసేసి మజ్జిగ కొయ్యండి, కోసేసి గింజలు మొత్తం తీసేసేయండి.
కొంచెం ధనియాలు దూరగా వేయించుకోండి. ధనియాలు జీలకర్ర దూరగా వేయించుకోండి. వేయించి మిక్సీ పట్టేసుకోండి. ధనియాలు జీలకర్ర. ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేపుకోవాలి. పెద్ద ఉల్లిపాయ కొంచెం నూనె వేసి వేపుకోవాలన్నమాట. ఇలా కాయలన్నీ కూడా మనం సీల్ చేసుకుందాం. కూసి నీళ్ళు పెట్టుకుందాం పొయ్యి మీద. నేను కొంచెం సాల్ట్ జల్లుకోవాలి. సాల్ట్ జల్లుతుంది చూపించలా. కొద్దిగా సాల్ట్ వేసి కాయలు కలుపుకోండి, లేదా నీళ్ళల్లో వేసేసేయండి. కొద్దిగా సాల్ట్ వేసేయండి, ఒక చిటికెడు వేసుకుంటే చాలులే. దీన్ని కాయ ఉడకనిచ్చేద్దాం. నీళ్ళల్లో కొంచెం ఒక పొంగు రాగానే తీసేసుకోవచ్చు మనం. సరే, ఒక పొంగు వచ్చేసింది, తీసేసేద్దాం ఇప్పుడు దాన్ని మనం. చాలు, ఆ మాత్రం ఉడికితే చాలు. చక్కగా దాన్ని ప్లేట్లో గుచ్చేసుకో. ఇప్పుడు మనం కొంచెం ధనియాలు జీలకర్ర వేపేసుకున్నాను. వేపేసి కొంచెం ఆరబెట్టామన్నమాట. దాన్ని ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకుందాం. అయిపోయింది, చూసారా? ఇప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేయించి పెట్టాను కొంచెం నూనెలో. దాంట్లోనే ఆ వేడిలో చింతపండు పడేసాను. చూసారా, చింతపండు కొంచెం వేసాను అనమాట. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసి ఏం చేశాను. ఇప్పుడు ఇదంతా కలిపి మనం మిక్సీ పట్టేసుకుందాం. కారం కూడా ఇంక ఇట్లనే వేసేసుకుందాం. నేను స్పూనున్నర వేసాను కారం, సాల్ట్ తగినంత. ఇది మళ్ళీ ఒకసారి మనం మిక్సీ తిప్పేసుకుందాం. ఎల్లుల్లిపాయలు ఒక ఐదారు రెబ్బలు ఒలిచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు పట్టేద్దాం. పట్టేసాం చూసారు. అలా గ్రైండ్ చేసేసుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు కాకరకాయలు ఉడికినాయి కదా, చల్లారినాయి కదా, దాంట్లో ఇప్పుడు మనం కారం కూర్చుకుందాం. చల్లారిపోయిన కాకరకాయలకి స్టెప్పింగ్ అంటారు కదా, మాకు తెలీదు, చదువుకోలేదు కదా, తెలీదు. అలా కాకరకాయలు మొత్తంలో అలా స్టెప్పింగ్ పెట్టేసుకుందాం. అంతేనా? స్పెల్లింగ్ మిస్టేక్ అయితే సారీ, ఎందుకు వచ్చిందిలే, మన భాష మనం మాట్లాడుకుందాం. దాంట్లో కూర్చుకుంటాం అన్నిట్లో అలా కూర్చేసి మనం చక్కగా పెట్టేసుకుందాం.
ఆ! ఎనిమిదిన్నర కల్లా వచ్చేసిద్ది.
ఇప్పుడు స్టవ్ వెలిగించేసి చిన్న మూకుడు పెట్టేసుకుందాం. చిన్న మూకుడు చాలు, చిన్న కాయలే కదా. దాంట్లో కాస్త ఉల్లిపాయలు వేయించా కదా, ఉల్లిపాయలు వేయిస్తాం చూపించలే మీకు. ఉల్లిపాయలు మనం ఒక చుక్క నూనె వేసుకొని వేయించుకోవచ్చు, ఏముంది.
తీసేయండి.
నూనె కూడా ఎక్కువ పట్టదు, ఒక యాభై గ్రాములు నూనె పోసుకున్నా నేను.
ఎందుకంటే
నూనె బాగా వేడైనాక కాయలు వేసేసుకుందాం.
పిల్లలకి దొరుకుతుంది లేదా మామూలుగా హెల్త్ వాడే అది వేయకుండానే
వేడైంది కదా, ఇప్పుడు కాయలు కాయ కాయ పెట్టేసుకుందాం.
కూరగాయల మొక్కలు, పూల మొక్కలు, ఆకుకూరలు అన్నీ ఉంటాయి. ఫ్రై చేసేటప్పుడు పైన చాలా తీసేసాను.
ఎంతసేపు పట్టదు, ఐదే ఐదు నిమిషాలు పడుతుంది మీకు ఇది ఏగుతాకి అంతే. రెడీ చేసుకొని మనం పొయ్యి మీద పెట్టామంటే ఐదు నిమిషాలు ఏగిపోద్ది ధన్మని.
అక్కడ
చేత్తో కలపమాకండి, గెరిటితో అదిగో అలా అనండి. అలా అంటే చాలు. అలా అంటే మొత్తం కదిలి మొత్తం ఎగుతాయి అన్నమాట. చాలా రెండు వంతులు ఎగిపోయింది, ఇంకొక వంతు ఎగితే సరిపోద్ది. ఉడకబెట్టాం కదా, ఎక్కువ టైం తీసుకో.
కడుక్కునే చీరలు
పైగా మనకి మందు లేని కాయ కదా, ఊరికి చాలా స్మూత్గా ఉంటుంది అనమాట కాయ, మన పైన కాసిన కాయ
ఆ అందుకే ఇవన్నీ కడిగేటప్పుడు ముందుగా తెచ్చి బాటిల్ కడిగేసుకుంటే అది.
భలే టేస్ట్గా ఉంటుంది అబ్బా. కట్టేసుకుందాం స్టవ్ తీసి మనం గిన్నెలో కూర్చుకుందాం. చూసారా కాయ కాయగా ఎలా వచ్చిందో.
ఆ,
వేడి వేడి అన్నంలో తింటే ఆహా సూపర్గా ఉంటుందబ్బా.
దాక్కోండి కోపంగా ఉంటారు మనుషులు, మాట్లాడలేరు.
మీరు ఒకసారి తిని ఇలా వండుకొని తిని టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. కాకరకాయ ఫ్రై ఈ కాయ కాయ వేడి వేడి అన్నంలో పెట్టుకొని దాంట్లో కొంచెం దీనిదంతా కూడా నూనెలో పడింది కదా మసాలా, అదంతా కూడా తినచ్చు.
నేనేమన్నా మాట అంటే
ఓకే.